పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్లో మంగళవారం భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా ఎస్పీ ఆదేశాలతో ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవి ఆధ్వర్యంలో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ఈ శిబిరంలో డివిజన్లోని పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది, అలాగే పట్టణంలోని యువకులు భారీ సంఖ్యలో పాల్గొని రక్తాన్ని అందించారు. డీఎస్పీ, సీఐ, ఎస్ఐలు, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
పోలీస్ స్టేషన్లో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయబడింది. ఇది మా ఎస్పీ గారి ఆధ్వ ఆధ్వర్యంతో ఏర్పాటు చేశాము. దీంట్లో పోలీస్ వాళ్ళు, పబ్లిక్ అందరూ కలిపి దాదాపు యాభై మంది దాకా పార్టిసిపేట్ చేశారు. మనం నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జరిగిన అక్కడ కా లడఖ్లో జరిగిన పది మంది పోలీసులు చైనా వాళ్ళు వేసిన అంబుష్లో చనిపోవడంతో ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఇలా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న కమెమరేషన్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆ స్ఫూర్తితోనే మా ఈ వీక్ లాంగ్ యాక్టివిటీస్ అవి జరుగుతాయి. ఆ స్ఫూర్తితో మన ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. దీంట్లో మా పోలీస్ వాళ్ళతో పాటు పబ్లిక్ కూడా ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేయడము చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు మన అమరవీరులు, పోలీస్ అమరవీరులు ఏదైతే వాళ్ళ త్యాగ నిరతి చాటుకున్నారో అదే స్ఫూర్తితో యునైటెడ్గా మనం అందరం కూడా సొసైటీకి మా మా వంతు డ్యూటీ మేము చేస్తున్నాము. అదేవిధంగా ఒక పోలీసులే ఈ శాంతి భద్రతల పరిరక్షణలో వాళ్ళది ఒక్కటే బాధ్యత అని అనుకోకుండా ప్రజలు కూడా వారి వారి కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వహిస్తే మనందరం కలిసి ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ముందుకు అడుగు వేసినట్టు అవుతుంది. అందరికీ ధన్యవాదాలండి.
ఓ నువ్వు తీసుకోవా? నా కొడుకు నేనే కడుక్కుంటా. వాళ్ళు లేరా? ఉన్నారు, ఇద్దరు మన మన ఇద్దరికి.